మనం చాలా banks అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందులో వన్ ఆఫ్ the bank వచ్చేసి ICICI bank. ఈ ICICI bank కొత్తగా రూల్స్ అయితే తెస్తుంది ఈ జూలై ఫస్ట్ నుంచి. అవేంటో చూద్దాం. ముందుగా వచ్చేసి ఏటీఎం ఫీజు. ఈ ఏటీఎం ఫీజు అనేది ఫస్ట్ ఫైవ్ ట్రాన్సాక్షన్స్కి ఫ్రీ అన్నమాట. అపార్ట్ ఫ్రమ్ ఫైవ్ ట్రాన్సాక్షన్స్, ఒక మంత్లో ఫైవ్ ట్రాన్సాక్షన్స్ కంటే ఎక్కువ అయితే ట్వంటీ త్రీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ప్రతి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి. మీరు ఐసిఐసిఐ ఏటీఎమ్స్ కాకుండా any other bank A T Ms use చేస్తే త్రీ ట్రాన్సాక్షన్స్ అయితే ఫ్రీ ఉంటాయి మెట్రో సిటీస్లో. ఫైవ్ ట్రాన్సాక్షన్స్ వచ్చేసి నాన్ మెట్రో సిటీస్లో అయితే ఫ్రీగా ఉంటాయి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఇంటర్నేషనల్ విత్డ్రాస్ కోసం. ఫోర్ ఎక్స్ మార్కప్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఉంది. ఈ రూల్స్ అనేవి సీనియర్ సిటిజన్స్కి అయితే అప్లై అవ్వవు. నెక్స్ట్ ఛార్జ్ వచ్చేసి ఐఎంపిఎస్. ఐఎంపిఎస్ అంటే ఏంటంటే ఇమీడియట్ పేమెంట్ ట్రాన్స్ఫర్. ఇది అప్ టు వన్ కేకి టూ రూపీస్ ఫిఫ్టీ పైసెస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. One K to one lakhs వచ్చేసి five rupees, one lakh to five lakhs వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. నెక్స్ట్ అనదర్ ఛార్జెస్ వచ్చేసి బ్రాంచ్ సిఆర్ఎం క్యాష్ ట్రాన్సాక్షన్స్. ప్రతి నెల మూడు ట్రాన్సాక్షన్స్ అయితే ఫ్రీగా ఉంటాయి. మూడు కంటే ఎక్కువైతే one fifty rupees per extra transaction అయితే అవుతుంది. Cash beyond one lakhs is equal to one fifty rupees అయితే ఛార్జ్ చేస్తున్నారు. ప్రతి వెయ్యి రూపాయలకి మూడు పాయింట్ ఐదు పైసలు అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి debit card fee. Annual fee వచ్చేసి three thousand urban, one fifty rupees per rural cards. Replacement card వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది నెక్స్ట్ జూలై ఫస్ట్ నుంచి ICICI bank అయితే అమల్లో పెట్టబోయే కొత్త రూల్స్ అండ్ ఛార్జెస్. ఈ వీడియో చూసే వాళ్ళు ఎంతమంది ICICI bank అకౌంట్ యూస్ చేస్తున్నారో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ న్యూస్ కోసం please hit the subscribe button.